Welcome to rasports. నేను మీ రమేష్ని. ruturaj gaikwad IPL చూసిన ఎవరికైనా కానీ ruturaj gaikwad గురించి మాట్లాడకుండా ఉండలేరు. రుతురాజ్ ఎంత బాగా ఆడతాడు అని అంటే చెన్నై సూపర్ కింగ్స్ని చాలా సందర్భంలో తన బ్యాటింగ్ పర్ఫార్మెన్స్తో గెలిపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ధోని మెచ్చిన యువతరం ఈ క్రికెటర్ అని కూడా మనం చెప్పొచ్చు. అయితే ఈ రుతురాజ్ గైక్వాడ్కి ఇప్పుడు ఇండియన్ టీంలో అసలు ఛాన్స్ ఎందుకు రావట్లేదు? ఇప్పుడు శ్రీలంకకు వెళ్ళిన టీంలో శ్రీలంక స్క్వాడ్ చూసుకున్నట్లయితే, శ్రీలంకకు వెళ్ళిన ఇండియన్ స్క్వాడ్ చూసుకున్నట్లయితే ఆ ఇండియన్ స్క్వాడ్లో అసలు ఎక్కడ కానీ ruturaj gaikwad యొక్క నేమ్ లేకపోవడం అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మనం లాస్ట్ టర్మ్లో జింబాబ్వేకి వెళ్ళినప్పుడు రుతురాజ్ ఎంత బాగా ఆడాడు, తన యొక్క ఓపెనింగ్ కానీ లేకపోతే ఏ ఆర్డర్లో దిగినా కానీ తనకు ఇచ్చిన ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ టీంకి తను దోహదపడుతూ ఉంటాడు, తను గెలిపించడానికి ఛాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటాడు. మరి అలాంటి రుతురాజ్ గైక్వాడ్కి ఎందుకు సెలక్షన్ కమిటీలో సెలక్షన్ టీంలో సెలక్షన్ ఇవ్వట్లేదు అనేది చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మనకు తెలుసు, ఇప్పుడు రియాన్ పరాగ్ ఇచ్చారు, శివం దుబేకి ఇచ్చారు, రింకు సింగ్కి ఇచ్చారు, మరి రుతురాజ్ గైక్వాడ్కి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అయితే రుతురాజ్ గైక్వాడ్కి ఈక్వల్గా ఇప్పుడు శుభం గిల్ మనం చెప్పొచ్చు. ఎందుకనంటే ఓపెనర్ కానీ ఫస్ట్ డౌన్స్ కానీ ruturaj gaikwad కానీ శుభం గిల్ కానీ వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు శుభం గిల్ ఉన్నాడు కాబట్టి రుతురాజ్ గైక్వాడ్కి తనకి అవకాశం ఇవ్వట్లేదా? మరి అతను లేకపోతే తను మొత్తానికే తన పర్ఫార్మెన్స్ని చూపించలేకపోతున్నాడా? లాస్ట్ కొంతకాలంగా ఇంటర్నేషనల్ మ్యాచ్లు కానీ ఐపీఎల్లో కానీ లేకపోతే లాస్ట్ వన్ డే వరల్డ్ కప్లో కానీ మనం చూసినట్లయితే శుభం గిల్ కంటే ruturaj gaikwad చాలా మంచి పర్ఫార్మెన్సు, మంచి స్ట్రైక్ రేట్ తోటి తన బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ చూపిస్తూ వస్తున్నాడు. శుభం గిల్ చాలా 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 సందర్భాలలో తనకు అవకాశం ఇచ్చినా కానీ తను వినియోగించుకోకుండా చాలా సందర్భాలలో ఆ ఆటకు అంటే మీన్స్ తన పర్ఫార్మెన్స్ పేలవంగా చూపించడం అనేది జరిగింది. అయినా కానీ సెలక్షన్ కమిటీ శుభం గిల్ తరపున వైపు మొగ్గు చూపి తనకు అవకాశాలు ఇస్తూ పోతూ ఉన్నారు. మీరు జింబాబ్వే టూర్లో చూసుకున్నా కానీ, లేకపోతే వరల్డ్ కప్ మన ఓడిఐ వరల్డ్ కప్ ఇండియాలో జరిగినప్పుడు చూసుకున్నా కానీ, లేకపోతే మిగతా మ్యాచ్లు చూసినా కానీ, మీకు ఐపీఎల్లో చూసినా కానీ శుభం గిల్ యొక్క పర్ఫార్మెన్స్ మనకి ఏ విధంగానూ ఎలా కనిపిస్తుందో cricket తెలిసిన ప్రతి అభిమానికి గుర్తుండిపోతుంది. అలాంటి శుభం గిల్కి అవకాశం ఇచ్చి రుతురాజ్ గైక్వాడ్కి అవకాశం ఇవ్వకపోవడం అనేది ఇక్కడ కాస్తంత పార్సాలిటీ కనిపిస్తుంది అనేది ఆలోచించాలి. ఎందుకనంటే ఈక్వల్ శుభం గిల్తో పాటు ruturaj gaikwad కూడా సేమ్ స్క్వాడ్లో సేమ్ ప్లేస్లో ఆడుతూ ఉంటాడు. తను ఏ ఆర్డర్లో ఇచ్చినా, ఏ డౌన్లో ఇచ్చినా, ఓపెనర్ కానీ ఫస్ట్ డౌన్ కానీ సెకండ్ డౌన్ కానీ థర్డ్ డౌన్ కానీ ఏ డౌన్లో వెళ్ళినా కానీ తను సూపర్గా పర్ఫార్మ్ ఇస్తూ తన యొక్క పర్ఫార్మెన్స్ చూపించుకుంటూ టీం గెలిపించడానికి ఏ డౌన్లో వెళ్తే ఎలా ఆడాలనేది ruturaj gaikwad తన యొక్క పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాడు. అయినా కానీ తనకి ఛాన్స్ ఇవ్వట్లేదు. ఏం జరుగుతుంది అసలు? Ruturaj Gaikwad పక్కన పెట్టేస్తున్నారా? ఇలా అందరినీ పక్కన పెట్టుకుంటూ పోతే రేపు ఇండియన్ టీంకి మంచి ప్లేయర్స్ రావాలన్నా కానీ భయపడుతుంటారు. అఫ్ కోర్స్ ఒక టీంలో ఒక స్క్వాడ్లో మనము 11 మెంబర్స్కి లేకపోతే స్క్రీన్ మొత్తంలో 16 మెంబర్స్ 18 మెంబర్స్కి అలా ఇవ్వచ్చు, అంతకు మించి ఇవ్వలేమనేది ఓకే. కానీ ఎవరైతే పర్ఫార్మెన్స్ మంచిగా చూపిస్తున్నారో వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వడం అనేది ఆ యొక్క ఆటను ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడుతుందని చాలామంది అభిప్రాయం. చూద్దాం రానున్న కాలంలో కనీసం రుతురాజ్కి తన అవకాశాలు ఇండియన్ టీంకి ఇండియన్ టీం తరపున ఆడడానికి అవకాశాలు ఇస్తారా లేదా, ఇస్తే ఏ విధంగా ఏ స్థానంలో ఇస్తారనేది మనం వేచి చూద్దాం. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.